రెండు వేల సంవత్సరాల క్రితం ప్రభువైన యేసు వాగ్దానం చేశారు, ఇదిగో నేను త్వరగా వస్తాను. ఆయన ఇంకా ప్రవచించారు, జాతిపై జాతి లేచి వస్తుంది, రాజ్యంపై రాజ్యం లేచి వస్తుంది, కరువులు, మహమ్మారులు మరియు భూకంపాలు వివిధ చోట్ల కలుగును. ఇప్పుడు రెండు వేల సంవత్సరాల ఆశతో మరియు ఎదురుచూపుతో గడిచిన తరువాత చివరి దినాల సూచనలు ఇక్కడ ఉన్నాయి మరియు లోకం తన తుది పరిమాణానికి చేరుకుంటుంది. భూకంపాలు ఎలాంటి హెచ్చరిక లేకుండా సంభవిస్తున్నాయి. ఎండబారటం భూమిని ఎండబెడుతుంది. వరదలు ఇళ్లను మరియు ప్రాణాలను తుడిచిపెడుతున్నాయి. ఉగ్రంగా మండే అరణ్యాగ్నులు అరణ్యాలను మరియు పట్టణాలను బూడిదగా మారుస్తున్నాయి. ఇంతలో మహమ్మారులు సంవత్సరాలుగా కొనసాగుతున్నాయి మరియు యుద్ధాలు తరచూ పుట్టి మరింత పెరుగుతున్నాయి. ప్రభువు వచ్చుటకు ఇది కీలక సమయం. ఆయన రాకను స్వాగతించటానికి మీరు సిద్ధంగా ఉన్నారా? వరుడిని స్వీకరించటానికి సిద్ధంగా ఉన్న జ్ఞానవంతులైన కన్యకలుగా ఉండాలనుకుంటున్నారా? ప్రభువైన యేసు అన్నారు, నా గొర్రెలు నా స్వరాన్ని వింటాయి. దేవుని స్వరాన్ని ఎలా గుర్తించాలో, ఆయన రాకను కోల్పోకుండా ఎలా ఉండాలో నేర్చుకోవాలనుకుంటున్నారా? నిజమైన క్రీస్తును తప్పుడు క్రీస్తు నుండి వేరు చేయడానికి జ్ఞానం పొందాలని అనుకుంటున్నారా? ప్రభువు వచ్చినప్పుడు మనందరం దేవుని రాజ్యంలో, కానీ దేవుని రాజ్యంలో ప్రవేశించటానికి ఏమి షరతులు ఉన్నాయి? బైబిల్ రెండు వందల సార్లకు పైగా మన అందరి కోసం ఎదురు చూస్తున్న తీర్పు గురించి ప్రవచించింది. విశ్వాసులను, అవిశ్వాసులను దేవుడు ఎలా తీర్పు తీర్చుతాడు? తీర్పు మరియు మన తుది గమ్యం మధ్య సంబంధం ఏమిటి? ఆదిలో నుండి ఇప్పటి వరకు దేవుడు మానవజాతిని పాపం నుండి రక్షించడానికి సాతానుకు వ్యతిరేకంగా దశల వారీగా పోరాడుతున్నారు. దేవునికి మానవజాతిని రక్షించడానికి ఆరు వేల సంవత్సరాల నిర్వహణ ప్రణాళిక ఉందని ఎవరైనా మీకు ఎప్పుడైనా చెప్పారా? తన నిర్వహణ ప్రణాళికను దేవుడు ఎలా ముగిస్తాడు మరియు మనలను ఒక అందమైన గమ్యానికి ఎలా తీసుకెళ్తాడు? ఇది సాధారణ బైబిల్ అధ్యయనం మాత్రమే కాదు. మీరు ఎప్పుడూ వినని అన్ని రహస్యాలను మేము వెలికి తీస్తాము. ఇక్కడ మీరు చర్చిలో నేర్పించబడిన దానికంటే ఎక్కువ నేర్చుకుంటారు.
ఇక్కడ మీరు మహా విపత్తుల సమయంలో ఆశ్రయం పొందుతారు. ఇక్కడ మీరు దేవుడు తన రాజ్యాన్ని భూమిపై ఎలా సాధిస్తాడో తెలుసుకుంటారు. ప్రభువు దినం సమీపిస్తుంది. ఇలాంటి సమయంలో సందేహం ప్రాణాంతకమవుతుంది. సత్యాన్ని అన్వేషించే లోపే తమ ప్రాణాలను కోల్పోయారు. మనకు ఇంకా ఈ రోజు ఉన్నందున దేవుని స్వరాన్ని వినే అవకాశం ఇంకా ఉంది. రేపు ఏమి ఉంటుందో మనకు తెలియదు, కానీ దేవునికి తెలుసు. ఆయన మీకు ఒక మార్గాన్ని ఇస్తున్నాడు. జీవానికి, శాంతికి, తన రాజ్యానికి దారి చూపుతున్నాడు. ఇంకా సమయం ఉన్నప్పుడే రండి. మా ఉచిత బైబిల్ అధ్యయనం ప్రతిరోజు ఆన్లైన్లో నిర్వహించబడుతుంది.